సార్, ఇంకోటి ఏంటంటే అంటే రైతు ఒక శక్తివంతంగా తయారవ్వాలంటే, అంటే ఉమ్మడిగా కలిసికట్టుగా ఉంటే, అంటే మార్కెట్లో ధరగా లేకపోతే అమ్ముకునే క్రమంలో ఏదైనా బాగుంటుందనే ఒక అభిప్రాయం ఉంది, అందరూ చెప్తా ఉన్నారు. సో ఆ క్రమంలో రైతులు కలిసి ఉండాలంటే ఇప్పుడు సహకార సంఘాలు అవ్వచ్చు, లేకపోతే ఎఫ్ఈఓలు కావచ్చు, ఏ విధంగా నిర్మాణం అవ్వాలంటారు?
అంటే ఇప్పుడు దేశంలో కమతాల విస్తీర్ణం తగ్గుతుంది. అంటే ప్రతి రైతు తను సొంతంగా చేసుకోలేడు ఏదైనా కూడా. సో అందుకొరకు ఉమ్మడిగా చేయటం చాలా మంచి అంటే ఆలోచన, అది అవసరం కూడాను. ఒకటి సహకార సంఘాలు, ప్రైమరీ agriculture క్రెడిట్ సొసైటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని బలోపేతం చేయటం ఒకటి. అంటే దాదాపు 1,00,000 సంఘాలు దేశంలో ఉన్నవి. మన రాష్ట్రంలో దాదాపు 900 సంఘాలు ఉన్నాయి తెలంగాణలో. మెంబర్షిప్ ఏదైతే ఉందో 13 కోట్లు దేశం మొత్తం మీద ఉంటే, కానీ దీంట్లో బారోయింగ్ మెంబర్షిప్ ఓన్లీ 30%, అంటే 4-5 కోట్ల కంటే ఎక్కువ మంది రుణాలు పొందట్లేదు. దానికి ఈ ప్రాథమిక సహకార సంఘాలని బలోపేతం చేసి వాళ్ళ అందరి సభ్యులకు రుణాలు వచ్చేటట్టుగా చేయడం ఒకటి. రెండవది, సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో కేవలం రుణం కాకుండా మిగతా యాక్టివిటీస్, నాబార్డు ఒక స్కీమ్ తీసుకొచ్చింది, PACS as multi service centres అని. అంటే బహుళ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇన్పుట్ సప్లై నుంచి ఫెర్టిలైజర్స్ వాటన్నింటికి ఇవ్వటం నుంచి ప్రాసెసింగ్, మార్కెటింగ్ వీటన్నింటిని కూడా చేపట్టాలి అనేది నాబార్డు ఒక స్కీమ్ తీసుకొచ్చింది. అది దాంట్లో దేశం మొత్తం మీద దాదాపు 30,000 సంఘాలకు ఎంతో వచ్చింది. కానీ అదే స్కీమ్ని మనం అన్ని సంఘాలకు విస్తరించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రభుత్వం 3 ఏళ్ల క్రితం ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ FPOs అనే కాన్సెప్ట్ అంతకుముందు నాబార్డు కూడా చేసింది. బట్ భారత ప్రభుత్వం దేశంలో 10,000 సంఘాలు పెట్టాలి, FPOs పెట్టాలి అనేది ఒక స్కీమ్ తీసుకురావటం. తర్వాత 3 సంవత్సరాలకి ఆ FPO నడపడానికి ఏదైతే ఖర్చులు ఉన్నాయో వాటిని భారత ప్రభుత్వం భరించడం, అండ్ ఏ ఏజెన్సీస్ ద్వారా అయితే ఈ సంఘాలు పెట్టబడుతున్నాయో వాటికి కూడా నా భారత ప్రభుత్వం సపోర్ట్ ఉంది. అయితే ఈ 3 ఏళ్ల లిమిటేషన్ కొంత ఇబ్బంది కలిగిస్తుంది ఒకటి. ఎందుకొరకంటే రైతుల్ని గుర్తించటం, వాళ్ళని కన్విన్స్ చేయటం, సంఘంలో సభ్యులు చేర్చుకోవటం, ఈ మొబిలైజేషనే సంవత్సరం సంవత్సరంన్నర దాటుతుంది. మిగిలిన టైంలో వాళ్ళ ద్వారా యాక్టివిటీస్ చేయించడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.